ప్రియ దేవుని బిడ్డలారా, మనము దైవ సన్నిధానమునకు వచ్చినప్పుడు ఒక నిర్ణయముతో, ఒక నిశ్చయితతో, ఒక విశ్వాసముతో రావాలి. ఆ నిర్ణయం ఏదనగా, ఇదిగో ఈ దినం నేను దైవ సన్నిధానమునకు వెళ్ళుచున్నాను, ప్రభువుని నేను అడగవలసిన వాటిని ఖచ్చితముగా నేను అడగాలి. నిశ్చయిత ఏందనగా, నేను ఏదైతే అడుగుతానో దానిని పొందుకోవాలి. మరి విశ్వాసం ఏదనగా, వీటన్నిటినీ దేవుడు నాకు అనుగ్రహిస్తాడు అన్నటువంటి విశ్వాసము నీలో ఉండాలి. దేవుడు మనలో చూసేది విశ్వాసమును కనుక ఆ విశ్వాసమును బట్టి ఆయన మనకు సహాయం చేసేటువంటి దేవుడు. అటువంటి గొప్ప దేవుని కలిగిన మనం విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి, పట్టుదల కలిగి ప్రభువుని ప్రార్థించి, ఇదిగో నీవు ఏ నమ్మకముతో, ఏ విశ్వాసముతో దేవుని వద్దకు వస్తావో వాటిని పొందుకొని వెళ్ళాలి. ఎందుకనగా దేవుడు నీ విశ్వాసాన్ని చూసి నీవు అడిగిన వాటిని నీకిచ్చి నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు. నీ హృదయాన్ని, నీ మనసును ఆయన ఎరిగినటువంటి దేవుడు కనుక ఆ విశ్వాసము నీలో ఎంతవరకు ఉన్నది, ఏ పరిమాణంలో ఉన్నది, ఏ పరిస్థితిలో నీవు అడుగుచున్నావు, ఎటువంటి స్థితిలో నీవు కావాలని కోరుకుంటున్నావు, ఇవన్నీ చూసి దేవుడు నీకు అనుగ్రహించునుగాక.